ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 5వ తేదీ గురువారం రాత్రి 9 గంటల తర్వాత వృశ్చిక రాశి వారి జీవితంలో ఊహించని మార్పులు కనిపిస్తున్నాయి. డిసెంబర్ 5వ తేదీ Dhinafalalu ఏ విధంగా ఉంటాయి, రాత్రి 9 గంటల తర్వాత వీరి జీవితంలో కలగబోయే ఊహించని మార్పులు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు, కానీ రహస్య స్వభావులు. మనసులో ఉన్నది అస్సలు బయటపెట్టరు. అలాగే ఇతరుల విషయాలు కూడా అలాగే రహస్యంగా ఉంచడానికి ఇష్టతను కనపరుస్తూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణమైన పద్ధతులు అవలంబిస్తూ ఉంటారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పటం దాదాపు కష్టమనే చెప్పుకోవాలి. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలను తేలికగా గ్రహించగలుగుతారు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో డిసెంబర్ 5వ తేదీ Dhinafalalu చూస్తే కనుక కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. ముఖ్యంగా రాత్రి 9 గంటల తర్వాత మీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. అనుకోకుండా మీరు ఒక వార్త వింటారు. ఆ వార్తపై మీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క వ్యాపార సముదాయానికి సంబంధించినటువంటి కానీ, లేకపోతే మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించినటువంటి కానీ కొన్ని మార్పుల గురించినటువంటి ఒక న్యూస్ వినే అవకాశాలు కూడా రాత్రి 9 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క కెరియర్ కావచ్చు, లేకపోతే మీరు చేస్తున్న వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ఇలా ఏదైనా సరే వాటికి సంబంధించి కొన్ని ఊహించని న్యూస్లైతే మీరు వినబోతున్నాయి. అయితే వాటిపైనే మీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని చెప్పుకోవాలి. అంటే ఊహించని మార్పులు మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారస్తులకి చూస్తే సాధారణమైన ఫలితాలు ఉన్నాయి. అంటే వారి యొక్క వ్యాపారంలో లాభాలు అధికంగా ఉండవు, అలాగని నష్టాలు కూడా ఉండవు. వ్యాపారం సాధారణంగా సాగిపోతుంది. అలాగే ఎవరైతే నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్నారో దాని గురించి ఈరోజు ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే వృశ్చిక రాశి వారు చాలా కాలంగా ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ రోజు దానికి సంబంధించి ఒక నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. మీరు తీసుకునే నిర్ణయంపై మీ యొక్క భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారు ఎవరైతే కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఉన్నారో వారికి కూడా ఈరోజు శుభదాయకమైన సమయం అనే చెప్పుకోవాలి. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక మంచి నిర్ణయం అయితే మీరు తీసుకుంటారు. ఆ నిర్ణయం మీ యొక్క జీవితాన్ని ఒక కీలకమైన మలుపు తిప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృశ్చిక రాశి వారు ఎవరైతే భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నారో వారికి కూడా ఈరోజు శుభ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కొన్ని రంగాల్లోని వారికి అద్భుతమైన ఫలితాలు ఈరోజు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు మాత్రం కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కోవలసి రావచ్చు. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీ యొక్క తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు ఇదివరకు లభించేవి. కానీ ఈ రోజు వారి యొక్క సహాయ సహకారాలు లభించకపోగా వారి నుండి మీకు ఒక సమస్య ఉత్పన్నమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని పొరపాటు మీపైన ఒక నేరారోపణ చేయబడే అవకాశాలైతే ఉన్నాయి. కాబట్టి ఈ అంశాల్లో వృశ్చిక రాశి జాతకులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. శివారాధన చేయండి, అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.